Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే అప్పు దగ్గరికి వస్తుంది. అప్పు, మీ బావగారిని చూశానే, ఆయన బ్రతికే ఉన్నారు. పైగా ఆయన నన్ను చూసి అసలు గుర్తుపట్టనట్టుగా అలా ఒంటరిగా వదిలేసి ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అయితే తన మనసులో ఉన్న బాధని అప్పుకి చెబుతూ ఉంటుంది. అప్పు మాత్రం, అక్క నువ్విప్పుడు సరిగా లేవక్క, నీ ఆరోగ్యం కూడా బాగోలేదు, నువ్వు రెస్ట్ తీసుకో అక్క అని అంటూ ఉంటే, ఏంటే నువ్వు కూడా ఆ రుద్రాణిలాగా నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావా అని అడగడంతో, అది కాదక్క, నీకు తలకి గాయం తగిలింది, పైగా నువ్వసలు నిద్రే పోవట్లేదు, అందుకే నీకు ఎవరో బావగారులా కనిపించుండొచ్చు అని అంటుంటే, అప్పు చూడు, నేను కొన వీపు ఊపిరితో ఉన్న మీ బావగారి స్పర్శ నాకు తెలుస్తుందే. నిజంగా నేను ప్రాణాలు విడిచినా మీ బావగారు నన్ను తాకినా మరుక్షణం నా ప్రాణం తిరిగొస్తుందే. చూడు, నేను చూసింది మీ బావగారినే. ఒక్కసారి ఇదిగో ఈ కార్ నంబర్ తీసుకో, ఇది దీని అడ్రస్ పట్టుకో అని చెప్పడంతో, సరే అక్క, నువ్వు చెప్పినట్టుగానే ఈ కారున్న అడ్రస్ని తీసుకొస్తాను, ముందు నువ్వు పడుకో అక్క. బావగారిని చూశానంటున్నావు కదా, మరి బావగారితో మాట్లాడాలన్నా ఆయనతో ఆయన్ని చూడాలన్నా నువ్వు కూడా ఆరోగ్యంగా ఉండాలి కదా, ముందు ఈ పాలు తాగి పడుకో అక్క అని చెప్పి ఇంకా కావ్యకి పాలు తాగించి నిద్రపుచ్చుతుంది. తరువాత అప్పు కిందకి రావడంతో అప్పుని చూసిన రుద్రాణి, ఏంటి మీ అక్కకి బాగా పిచ్చి ముదిరినట్టుంది, అందుకే ఎవరిని చూసినా రాజంటుంది అని చెప్పడంతో, రుద్రాణి గారు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, అవకాశం దొరికింది కదా అని మీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే వినడానికి ఇక్కడ ఎవరూ సిద్ధంగా లేరు. చూడండి, మీకు ఎప్పుడు కూడా మా అక్క చేతి దెబ్బలే తిన్నట్టున్నారు, నా చేతి దెబ్బలు ఎప్పుడు మీరు చూడలేదు కదా. ఈసారి మా అక్క గురించి తప్పుగా మాట్లాడితే నా చేతి దెబ్బలు కూడా తింటారని ఇక అప్పు అయితే రుద్రానికి అలాగే రాహుల్కి వార్నింగ్ ఇస్తుంది. రాహుల్, మమ్మీ అది అసలే పోలీసు, మన మీద లేని లేనిపోని కేసులు పెట్టి మనల్ని లోపలేసినా వేస్తుంది, సైలెంట్గా వెళ్ళిపోదాం మనకెందుకు అని చెప్పి ఇంకా రుద్రాణిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ గదిలో రుద్రాణి అయితే రాహుల్తో, రాహుల్ ఆ కావ్య చెప్పింది నిజమేనా, నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడంటావా అని అంటుంటే, అదే మమ్మీ నాకు కూడా అర్థం కావట్లేదు, కావ్య ఎప్పుడు కూడా అబద్ధం చెప్పదు, పైగా తన కళ్ళతో చూశానంటుంది, నాకెందుకో కావ్య చెప్పింది నిజమనిపిస్తుంది మమ్మీ అని చెప్పడంతో, ఎందుకైనా మంచిది, నువ్వు ఆ కావ్య మీద ఒక కన్నేసుంచు, ఖచ్చితంగా రాజ్ బ్రతికొస్తే ఇక మనం అనుకున్నదేది జరగదు అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతూ ఉంటే, మమ్మీ నేను కావ్యని ఎప్పటికప్పుడు కనిపెడుతూనే ఉన్నాను అని చెప్పి ఇంకా రాహుల్ మాట్లాడతాడు. ఇక్కడ చూస్తే అపర్ణ అలాగే సుభాష్ మాట్లాడుకుంటూ, ఏవండి కావ్య చెప్పినట్టు రాజ్ నిజంగానే బ్రతికున్నాడంటారా అని అంటూ ఉంటే దానికి సుభాష్, అపర్ణ కావ్య మీద నాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా తను రాజ్ని చూసే ఉంటుంది అని చెప్పడంతో దానికి అపర్ణ, మరి రాజ్ ఎందుకండి మన దగ్గరికి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు? రాజ్ అసలు ఏమైపోయాడు? కావ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేసి మరి తనని దగ్గరుండి చూసుకోవాలి కదా, మరి తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడమేంటి? రుద్రాణి అన్నట్టు కావ్య భ్రమపడిందంటారా అని అంటుంటే సుభాష్ అయితే, ఏమో అపర్ణ, నాకైతే కావ్య నమ్మకాన్ని చూస్తుంటే మన రాజ్ బ్రతికే ఉన్నాడనిపిస్తుంది, నువ్వు కూడా అదే నమ్మకంతో ఉండు అని చెప్పి ఇక సుభాష్ అపర్ణకి ధైర్యం చెప్తాడు. ఇక ఇక్కడ చూస్తే కళ్యాణ్ అప్పుతో మాట్లాడుతూ, అప్పు వదిన్ని చూస్తుంటే నాకు భయంగా ఉంది, అన్నయ్య అన్నయ్యని చూశానంటుంది, పైగా అన్నయ్యే తనని హాస్పిటల్కి తీసుకెళ్లాడు అంటుంది. అన్నయ్య నిజంగానే వదిన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే వదిన్ని ఒంటరిగా వదిలేసి అన్నయ్య ఎందుకు వెళ్ళిపోతాడు? మనందరికీ దూరంగా ఎక్కడో ఎందుకుంటాడు? వదిన భ్రమ పడుతుంది, ఇదే కంటిన్యూ అయితే వదిన ఏమవుతుందో అని నాకు భయంగా ఉంది అని అంటుంటే దానికి అప్పు అయితే, చూడు కవి, అక్కకి ఏమీ కాదు, అక్క ఇదిగో ఈ కార్ అడ్రస్ ఇచ్చింది, దీన్ని కనుక పట్టుకుంటే అక్కని హాస్పిటల్లో ఎవరు అడ్మిట్ చేశారో తెలిసిపోతుంది, తర్వాత నిజంగానే అక్క నమ్మకంగా బావ బ్రతికున్నాడు అని చెప్పింది, నిజమైతే అందరం అందరం సంతోషంగా ఉండొచ్చు కదా, అయినా బావగారు అక్కని ఒంటరిగా వదిలేసి ఎందుకు వెళ్ళినట్టు? బావగారు నిజంగానే బ్రతికున్నారా లేక అక్క భ్రమపడిందా? ఇదంతా చూస్తుంటే నాకు పిచ్చెక్కుతుంది, ఉదయాన్నే ఇదంతా తేలుస్తాను అని చెప్పి అప్పు అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంకా ఉదయాన్నే కావ్య అయితే కిచెన్లోకి వెళ్ళి అందరికీ కాఫీలు ఇచ్చి గుమ్మం వైపే చూస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే, ఏంటి మేమిక్కడుంటే నీ కళ్ళు గుమ్మం వైపున్నాయి, రాజ్ వచ్చేస్తాడనా ఈ ఎదురు చూపులు అని చెబుతుంటే ఆయన ఖచ్చితంగా వస్తారని నాకు నమ్మకం ఉంది. కానీ ఇప్పుడు నేనెదురు చూసేది ఆయన కోసం కాదు, అప్పు కోసం అని అంటుంటే, ఏంటి అప్పు కోసమా? ఇంత ఉదయాన్నే అప్పు ఎందుకు బయట నుంచి వస్తుంది, తనింకా నిద్ర కూడా లేచుండదు అని అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే లేదత్తా అప్పు బయటికి వెళ్ళింది అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్ రుద్రాని ఒకరినొకరు చూసుకుంటారు. ఇక రుద్రాని అయితే ఏంట్రా ఎంత ఉదయాన్నే అప్పు బయటికి వెళ్ళడం, నిజంగానే కావ్య చెప్పినట్టు రాజ్ బ్రతికుంటే అప్పు దగ్గరుండి మరి తీసుకురావడానికి వెళ్ళిందంటావా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పు అయితే వస్తూ ఉంటుంది. అప్పుని చూసిన కావ్య తన చేతిలో ఉన్న ప్లేట్ని కింద పడేస్తుంది పరిగెత్తుకుంటూ. అప్పు అప్పు నేను చెప్పింది ఏం చేసావే అని అడగడంతో దానికి అప్పు అయితే అక్క నువ్వు చెప్పిన అడ్రస్ ఇదిగో అని అంటుంటే అయితే త్వరగా మనం అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుతో అంటుంది. అప్పు ఆగక్క, ఎందుకు కంగారు పడుతున్నావు? కానీ ఈ అడ్రస్లో ఉండేది ముగ్గురు మాత్రమే, ఇద్దరు పెద్దవాళ్ళు, ఒక అమ్మాయి. పైగా ఆ అమ్మాయి ఎన్ని రోజులు ఫారెన్లో ఉందంట, ఈ మధ్యనే ఇండియా వచ్చిందంట అని చెప్పడంతో చూడప్పు అదంతా నాకు చెప్పొద్దు, ముందిక్కడికి వెళ్దాం పదా అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుని తీసుకుని ఇంకా ఎక్కడైతే రాజున్నాడో అక్కడికి బయలుదేరుతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా అనామిక సారీ యామిని అయితే ఇంకా రాజ్ని నిద్రలేపుతుంది. ఒక్కసారిగా రాజ్ నిద్రలో నుంచి కళావతి అని అనుకుంటూ పైకి లేస్తాడు. ఒక్కసారిగా యామిని రాజ్ కళావతి అని కలవరిస్తూ పైకి లేవడాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి రాజ్ కళావతి అంటున్నాడు, కొంపతీసి తన భార్య గుర్తొచ్చిందా? తన భార్య తనకి ఎవరో తెలిసిపోయిందా, లేక గతం గుర్తొచ్చిందా అని చెప్పి ఇక యామిని అయితే కంగారు పడుతూ బావా బావా అని చెప్పి ఇంకా యామిని అయితే రాజ్ని భయపడుతూ లేపుతుంది. రాజ్ కళావతి అనుకుంటూ కళ్ళు తెరిచి ఇంకా కాఫీ ఏది కళావతి అని అడగడంతో ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. బావా ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ఏదో కలవరిస్తున్నావు అని అంటుంటే నేనా నేనేం కలవరిచ్చాను, నువ్వు లేపావు నేను లేచాను అంతే కదా అని చెప్పి నేనేమన్నాను చెప్పు, నేనేమన్నా అన్నానా అని చెప్పి రాజ్ అయితే యామిని అడుగుతుంటే లేదు బావా ఏమనలేదు, నన్నే యామిని కాఫీ ఎక్కడా అని చెప్పి కలవరించావు, ఇదిగో నీకోసం కాఫీ తీసుకొచ్చాను అని చెప్పి ఇక యామిని అయితే కాఫీని రాజ్కైతే ఇస్తుంది. రాజ్ ఆ కాఫీ తాగుతూ ఈరోజు నాకు ఎందుకో మనసంతా చాలా ఫ్రెష్గా ఉంది, అలాగే నిన్నటి వరకు చూస్తే నేను ఒకలా ఉన్నాను, ఈరోజు కొత్తగా అనిపిస్తుంది నాకు నాకే అని చెప్పి రాజైతే డిఫరెంట్గా మాట్లాడుతుంటే యామిని, గురుడు నా దారిలోకి వచ్చేసినట్టున్నాడు, ఇదే మంచి అవకాశం, ఇక పెళ్లి ముహూర్తాలు పెట్టించాల్సిందే అని చెప్పి యామిని అనుకుంటూ, బావా నేను కూడా నీ దగ్గరికి ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను అని చెప్పడంతో దానికి రాజైతే ఏంటి గుడ్ న్యూసా, ఏంటా న్యూస్ అని అడగడంతో, మరి ఇన్ని రోజులు మనిద్దరి మధ్యలో ఉన్న ఈ ప్రేమ అనుబంధం పెళ్లిగా మారడానికి ముహూర్తాలు పెడతానికి మమ్మీ డాడీ నిర్ణయించుకున్నారు, నిన్ను ఒక మాట అడుగుదామని అని చెప్పడంతో, చూడు యామిని, ఎన్ని రోజులు నాకు గతం గుర్తులేక నిన్ను చాలా బాధ పెట్టాను, ఇంకా ఇంకా నిన్ను బాధ పెట్టాలని అస్సలు అనుకోవట్లేదు. అంకుల్ ఆంటీకి చెప్పు పెళ్లి ముహూర్తాలు పెట్టమని అని చెప్పి రాజ్ చెప్పిన మాటలకి యామిని ఎగిరి గంతేస్తుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తుంది. మమ్మీ డాడీ, బావా మా పెళ్లికి ఒప్పుకున్నాడు, పైగా తనే పెళ్లి ముహూర్తాలు పెట్టమన్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా దేవయాని అలాగే తన తండ్రి షాక్ అయిపోతారు. యామిని, నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే రాజ్ పెళ్లికి ఒప్పుకున్నాడా అని చెప్పి వాళ్ళ నాన్న అడుగుతుంటే, డాడ్ రాజ్ కాదు రామ్, రామ్ అన్న సంగతి మీరు మర్చిపోతున్నారు అని చెప్పి ఇక యామిని అయితే వాళ్ళ నాన్నకి చాలా కోపంగానే రాజ్ని రామ్ అనమని గట్టిగా చెప్తుంది. అలా ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగడంతో ఇంకా అందరూ కూడా బయటికి చూస్తారు. బయట నుంచి కావ్య అలాగే అప్పు కారులో నుంచి దిగుతారు. ఒక్కసారిగా కావ్యని చూసిన యామిని షాక్ అయిపోతుంది. తను తను కావ్య కదూ, ఇప్పుడు తనని బావ కనుక చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది అని చెప్పి యామిని అయితే భయపడుతూ ఇంకా వెంటనే బయటికి వెళ్తుంది. ఎవరు మీరు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అంటుంటే, చూడండి నా పేరు కావ్య, తను నా చెల్లెలు అపూర్వ. నిన్న నిన్న నన్ను ఒకతను కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేసి వెళ్ళిపోయారు. పైగా హాస్పిటల్ బిల్లు కూడా ఆయనే కట్టారు. ఆయనతో ఒక్కసారి మాట్లాడాలి అని చెప్పి కావ్య అంటుంటే, చూడండి మీరు మాట్లాడుతుంది మా బావ గురించి. మా బావ నిద్రపోతున్నాడు. ఏమన్నా చెప్పాలంటే నేను చెప్తాలేండి, పర్వాలేదు మీరు వెళ్ళొచ్చు అని చెప్పి యామిని అయితే ఇక కావ్యని అక్కడి నుంచి పంపించడానికి ప్రయత్నిస్తుంటే ఇంతలో యామిని తండ్రి తండ్రి అక్కడికి వస్తాడు. ఏంటమ్మా నిన్న హాస్పిటల్లో అడ్మిట్ చేసింది నిన్నేనా? అవును అవును అంకుల్, నన్నే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. బిల్ కూడా ఆయనే పే చేశారు. ఆయన్ని కనీసం thanks కూడా చెప్పలేకపోయాను అని చెప్పి కావ్య అంటుంటే, అదెంత మాట, నిన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఎవరో కాదు, నా మేనల్లుడు, నా కూతురికి కాబోయే భర్త అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక కావ్య అయితే ఆయన అని అనడంతో, రామా లోపలికి రా, ఆయన్ని ఇప్పుడే పిలుస్తాను, దేవయాని వెళ్ళి అల్లుణ్ణి పిలుచుకురా అని చెప్పడంతో ఇక దేవయాని అయితే లోపలికి వెళ్ళి రాజ్ని రమ్మని పిలుస్తుంది. యామిని మాత్రం మమ్మీ వద్దు మమ్మీ అని చెప్పి కంగారు పడుతుంది. ఇక రాజ్ అయితే బయటికి వస్తాడు. కావ్యని చూసి, ఏవండి మీరు మీరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయారా? ఇప్పుడు మీకు ఎలా ఉంది? ఆయన అలా ఒంటరిగా బయటికి రావడం ఏంటండి? మీకు హెల్త్ బాగోనప్పుడు ఎవరన్నా పక్కన పెట్టుకోవాలి కదా. ఆయన సహాయం చేసినందుకు ఇదేంటండి పోలీసులతో వచ్చేశారు, సహాయం చేస్తే అరెస్ట్ చేస్తారా ఏంటి అని చెప్పి రాజ్ అయితే కావ్యతో వెటకారంగా మాట్లాడతాడు. కావ్య అయితే రాజ్ని రెప్ప వేయకుండా అలాగే చూస్తుంది. ఇంకా అప్పు అయితే బావా అని పిలవడంతో ఇంకా అక్కడ ఉన్నవాళ్ళు షాక్ అయిపోతారు. ఇక దేవయాని అయితే, ఏంటమ్మా పోలీస్ యూనిఫామ్లో వచ్చి మా అల్లుణ్ణి బావా అంటున్నావు, నువ్వు మా అల్లుణ్ణి చూసి ఎవరనుకుంటున్నావో అని అంటూ ఉంటే ఇక అప్పు అయితే, లేదండి ఆయన మా అక్కకి భర్త, దుగ్గిరాల సీతారామయ్య గారి మనవడు, ఆయన పేరు స్వరాజ్ అని అంటుంటే రాజ్, ఏంటి నా పేరు స్వరాజా? కాదు, నా పేరు రామ్. రామ్ మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు, మీరు కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నారు అని అంటుంటే ఇంకా వెంటనే కావ్య, చూడండి నేను కూడా మీకు గుర్తు రాలేదా, నేనండి మీ మీ కళావతిని అని అనడంతో, ఏంటి కళావతినా? నేను ఇంతకు ముందెప్పుడు ఆ పేరు విననే లేదే, ఆయన నిన్ను చూస్తుంటే ఇంతకు ముందెప్పుడు చూసినట్టు కూడా అనిపించలేదే, చూడు నువ్విక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి రాజ్ అయితే కావ్యని విసుక్కుంటాడు. కావ్య, చూడండి, నేను మీరు తాళి కట్టిన మీ భార్యనండి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఇంకా యామిని తల్లిదండ్రులిద్దరికీ కూడా కావ్యే రాజ్ భార్య అన్న విషయం అర్థమవుతుంది. ఇక కావ్య యామిని తండ్రి అయితే తన దేవయానితో, చూడు దేవయాని, ఆ అమ్మాయి రాజ్కి భార్య, తను ఎంతలా కుమిలిపోతుందో తనని చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇప్పటికైనా ఈ దోబూచులు మానేసి రాజ్కి నిజం చెప్పి ఆ అమ్మాయితో పంపించేయడం మంచిది అని అంటుంటే, చూడండి, ఇప్పటికే మన కూతురు చావంచుల దాకా వెళ్ళొచ్చింది, మళ్ళీ మళ్ళీ ఆ తప్పుని చేసి నా కూతుర్ని నేను పోగొట్టుకోలేను. మీరు ఏం మాట్లాడకపోయినా పర్వాలేదు, నిజం చెప్పకపోతే చాలు అని చెప్పి ఇక దేవయాని అయితే వాళ్ళ తన భర్తతో చెప్పి సైలెంట్గా ఉండమంటుంది. ఇంకా దేవయాని ముందుకు వచ్చి, చూడమ్మా, ఎవరిని ఎవరనుకుంటున్నావో, అబ్బాయి అమ్మాయి ఇద్దరూ లండన్లో చదువుకున్నారు, అక్కడే వాళ్ళ చదువుని పూర్తి చేసి ఈ మధ్యనే ఇండియా వచ్చారు, వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. నువ్వు పొరపడుతున్నావు, ఒక్కసారి వాళ్ళిద్దరి నిశ్చితార్థపు ఫొటోస్ చూడు అని చెప్పి గోడ మీద ఉన్న ఫొటోస్ని చూపిస్తుంది. ఒక్కసారిగా అవన్నీ చూసిన కావ్య, లేదు ఇది అబద్ధం, ఆయన నా భర్త, నా భర్తని నాకు ఇస్తారా ఇవ్వరా అని చెప్పి కావ్య అయితే అందరి ముందు నిలదీసి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి, నేనండి మీ కళావతినండి, మనం మనం కలిసి ఎంతలా గొడవ పడేవాళ్ళం, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం, మర్చిపోయారా, మాట్లాడండి అని చెప్పి కావ్య అయితే రాజ్ని పట్టుకుని తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ అయితే, చూడండి, మీరు ఎవరనుకుని ఎవరనుకుంటున్నారో, నా పేరు రాజ్ కాదు రామ్, నేను యామిని వాళ్ళ బావని, నేను పెళ్లి చేసుకోబోయేది తనని, ముందిక్కడి నుంచి వెళ్ళండి, సహాయం చేసినందుకు ఇంటికి వచ్చి ఈ రకంగా గొడవ చేస్తారా అని చెప్పి రాజైతే వాళ్ళ వైపు చిరాగ్గా చూస్తూ వాళ్ళని అక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. కావ్య మాత్రం నేనండి మీ మీ కళావతి నుండి అని చెప్పి కావ్య అయితే రాజ్కి అన్ని రకాలుగా గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నిస్తుంది. యామిని అయితే, ఇంతవరకు మిమ్మల్ని ఇక్కడ మాట్లాడినిచ్చి చాలా పెద్ద తప్పు చేశాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తారా, సెక్యూరిటీతో బయటికి తోసేయమంటారా అని అనడంతో అప్పు అయితే, అక్క ఆయన నిజంగానే బావ కాదేమో అక్క, ఒకవేళ నిజంగా బావ అయితే నిన్ను చూడగానే గుర్తుపట్టి ఉండేవారు కదా, వాళ్ళు చెప్పేది నిజమేమో.
బావలాంటి పోలికలతో ఉన్న మరొక వ్యక్తి అయ్యుండొచ్చు కదక్క, రాక ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటే ఇంకా కావ్య అయితే అప్పుని ఎదిరించుకొని తన మొబైల్లో వాళ్ళిద్దరూ కలుసున్న పెళ్లి ఫోటోని అక్కడ ఉన్న అందరికీ చూపిస్తారు. ఆ ఫోటోని చూసిన రాజ్ అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. రాజ్ అలా స్పృహ కోల్పోవడంతో యామిని, ఇదంతా మీ వల్లే, చూడండి మా బావయ్యకి కనుక ఏమన్నా జరిగిందంటే మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టను బాబా బావా అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ని లేపడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ మాత్రం స్పృహ కోల్పోతాడు. ఇంతలో వాళ్ళ నాన్న కొన్ని వాటర్ తీసుకొచ్చి రాజ్ మొహం మీద కొట్టడంతో రాజ్ చిన్నగా కళ్ళు తెరిచి మొత్తం ఇల్లంతా చూస్తాడు. ఇక యామిని తనని పట్టుకోవడంతో యామినిని దూరంగా నెట్టేస్తాడు. ఛీ, నువ్వా? నీకెన్నిసార్లు చెప్పాలి నా దగ్గరికి రావద్దని? చూడు, నువ్వెంత ప్రయత్నించినా నువ్వు నా జీవితంలోకి అడుగు పెట్టలేవు. నేను ఆల్రెడీ మరొకరికి సొంతమయ్యాను. నన్ను దక్కించుకోవడానికి నువ్వెన్ని ప్రయత్నాలు చేసినా నేను నీకు దక్కను యామిని, దక్కను అని చెప్పి రాజ్ మాట్లాడుతున్న మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇంకా దేవయాని అయితే, అల్లుడు ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఎవరండి మీకు అల్లుడు? అసలు ఇంత వయసు వచ్చింది, మీకు బుద్ధుందా? తనంటే పిచ్చిదానిలా మాట్లాడుతుంది, తనని సపోర్ట్ చేస్తూ మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారేంటి అని చెప్పి ఇక రాజ్ పక్కకి తిరిగి చూడటంతో కావ్యని చూస్తాడు. కళావతి, కళావతి నువ్వు బాగానే ఉన్నావా? నీకేం కాలేదు కదా? ఆ రోజు ఆ రోజు అనుకోకుండా చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగింది, అందులో నిన్ను కోల్పోయానేమో అని చాలా బాధపడ్డాను. కానీ ఆ రోజు యాక్సిడెంట్ తర్వాత నిన్నిలా చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది కళావతి అని చెప్పి రాజైతే ఇంకా కావ్యని హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా యామినికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఎందుకంటే తను ఏదైతే జరగకూడదనుకున్న అనుకుందో అదే జరిగింది. పెళ్లి ఫోటో చూసిన రాజ్ స్పృహ కోల్పోవడంతో మళ్ళీ తన గతాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇక కావ్యకి భర్తగా దగ్గరవుతాడు. యామిని తన జీవితంలోకి తొంగి చూడ్డానికి కూడా అవకాశం లేదని తెగేసి చెప్తాడు. ఇక యామిని తండ్రి అయితే, బాబు ఇన్ని రోజులు నిన్ను ఈ ఇంట్లో ఈ రకంగా చూసినందుకు చాలా బాధగా అనిపించింది. ఈరోజు ఈరోజు నాకు సంతోషంగా ఉంది. చూడు దేవయాని, నువ్వు నీ కూతురు సంతోషం కోసం మరొక ఆడపిల్లని బాధ పెట్టాలి అనుకున్నావు. అది అది ఎన్నటికీ కరెక్ట్ కాదు. చూడు, భర్త దూరమైనా ఆ పిల్ల ఎంతలా బాధపడుతుందో చూడమ్మా. నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్వెప్పుడు కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక యామిని తండ్రి అయితే కావ్యని దీవిస్తాడు. ఇక కావ్య అయితే రాజ్తో అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో యామిని కావ్య మీద ఎలా రివెంజ్ తీర్చుకుంటుంది, అలాగే రాజ్కి ఎలా దగ్గర అవబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.